అందరికీ నమస్కారం. దశకుమార చరిత్ర అనే కావ్యంలోని కథాంశాన్ని వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. రాజవాహనుడు మాతంగునితో కలిసి బిలంలో ప్రవేశించి రాగి శాసనాన్ని తీసుకున్నాడు. అందులో రాసిన ప్రకారం పాతాళ లోకంలోనికి వెళ్ళాడు. అలా వారు పోగా పోగా ఒక చోట అందమైన నగరం కనిపించింది. ఆ నగరం వెలుపల ఒక సుందర ఉద్యానవనం ఉన్నది. వారు ఆ వనంలో ప్రవేశించి ఒక తామర కొలను పక్కన హోమగుండం ఏర్పాటు చేసుకున్నారు. అగ్నిని ప్రజ్వరిల్లజేశారు. మాతంగుడు హోమానికి అవసరమైన నానావిధ ద్రవ్యాలు తెచ్చాడు. రాజవాహనుడు ఆశ్చర్యపోతూ చూస్తూ ఉండగా మాతంగుడు మంత్రపూర్వకంగా తన దేహాన్ని అగ్నిలో వ్రేల్చాడు. వెంటనే దివ్య దేహంతో హోమగుండం నుండి యువతలికి వచ్చాడు. అంతటా బంగారు బొమ్మలాంటి ఒక అమ్మాయి తన చెలులతో కూడి అక్కడికి వచ్చింది. ఒక దివ్యమణిని మాతంగుడికి కానుకగా ఇచ్చింది. మాతంగుడు ఆమెతో, నీవు ఎవరు అని అడిగాడు. అప్పుడు ఆ అమ్మాయి, నేను రాక్షసరాజు కుమార్తెను. నా పేరు కాళింది. నా తండ్రి మహాపరాక్రమవంతుడు. విష్ణుమూర్తి అందుకు సహించక నా తండ్రిని చంపివేశాడు. నేను తండ్రి కోసం దుఃఖిస్తూ ఉండగా ఒక సిద్ధుడు నా దగ్గరికి వచ్చి, దివ్యదేహం ధరించిన ఒక నరుడు నీకు భర్త అవుతాడు, ఈ పాతాళ లోకాన్ని పరిపాలిస్తాడు అని చెప్పాడు. అప్పటి నుండి నేను నిరీక్షిస్తున్నాను. నేటికి అది జరిగింది. ఇక నీవే నా భర్తవు. నన్ను చేపట్టి ఈ పాతాళ రాజ్యానికి ప్రభువు కమ్ము అని పలికింది. అది విని మాతంగుడు, రాజవాహనుడు కూడా పరమానందం పొందారు. రాజవాహనుని అనుమతి ప్రకారం మాతంగుడు కాళిందిని పెళ్ళాడాడు. పాతాళ లోకానికి ప్రభువైనాడు. తరువాత రాజవాహనుడు కొన్నాళ్ళు మాతంగుని వద్ద ఉండి అతను చేసిన మర్యాదలు స్వీకరించాడు. మాతంగా, నేను వచ్చిన పని అయింది కదా, నా స్నేహితులకు చెప్పకుండా వచ్చాను. ఇక నేను వెళ్ళి వారిని వారిని కలుసుకుంటాను అని పలికాడు. అది విని మాతంగుడు తనకు కాళింది ఇచ్చిన దివ్యమణిని రాజవాహనుడికి ఇచ్చి, రాజేంద్ర, ఇది గొప్ప మహిమగల మణి. ఇది దగ్గర ఉంటే ఆకలి దప్పికలు ఉండవు. అంతేకాదు అనేక శుభాలు కూడా జరుగుతాయి అని చెప్పాడు.
మాతంగుడు సకల విధ గౌరవ మర్యాదలతో సాగనంపగా రాజవాహనుడు పాతాళలోకం నుండి బయలుదేరి మరలా బిలం మార్గం గుండా బయటికి వచ్చాడు. తాను అరణ్యంలో తన మిత్రులకు పరిజనులకు తన మిత్రులను పరిజనులను విడిచిపెట్టిన చోటుకు వచ్చి చూశాడు. కానీ అక్కడ ఎవరూ కనిపించలేదు. విచారంతో దేశదేశాలు తిరుగుతూ చివరకు విశాల అనే పట్టణ ప్రాంతమందలి ఉద్యానవనానికి వచ్చాడు. ఆ వనంలో విశ్రమించాడు. అప్పుడు ఒక పురుషుడు స్త్రీలతో అందలం ఎక్కి ఆ వనానికి వచ్చి మరొక చోట విడిది చేశాడు. అతను రాజవాహనుని చూసి సంతోషం పొంగిరాగా, ఆహా, ఈరోజు ఎంత మంచి రోజు, నా ప్రభువు నాకు కనిపించాడు, ఇది నా అదృష్టం అని అనుకుంటూ రాజవాహనుడి చెంతకు వచ్చాడు. రాజవాహనుడు కూడా అతనిని చూసి సంతోషంతో సోమదత్తుడా అని పిలుస్తూ లేచి ఎదురు వెళ్ళాడు. మిత్రులిరువురూ ఒకరినొకరు కౌగిలించుకున్నారు. తరువాత ఒక పొన్న చెట్టు నీడలో కూర్చున్నారు. అప్పుడు రాజవాహనుడు, స్నేహితుడా, ఇంతకాలం ఎక్కడ ఉన్నావు? ఏ ఏ దేశాలు తిరిగావు? ఈ అందాల భామ ఎవరు? నీకు ఈ భోగాలన్నీ ఎలా లభించాయి? నాకు సవిస్తరంగా చెప్పు అని అడిగాడు. అప్పుడు సోమదత్తుడు తన కథను ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ప్రభు, ఆనాటి ఉదయం మీరు కనిపించనందున మేమంతా చాలా ఆందోళన చెందాము. మాతంగుడు కూడా కనిపించలేదు. మీరు ఎటువైపు వెళ్ళారో తెలియదు. మిమ్మల్ని వెతకడం కోసం మేమంతా తలా ఒక దిక్కుకు పోవడానికి నిర్ణయించుకున్నాం. నేను పట్టణాలు, పల్లెలు, అడవులు వెతుక్కుంటూ పోయాను. ఒకనాటి మిట్ట మధ్యాహ్నం ఎర్రని ఎండలో నేనొక అరణ్య మార్గాన వెళ్తూ ఉన్నాను. నాకు దప్పిక అయింది. అక్కడికి సమీపంలో ఒక ఏరు కనిపిస్తే వెళ్ళి నీళ్లు తాగాను. తిరిగి వస్తూ ఉండగా ఏటి ఒడ్డున ఇసుకలో తళతళ మెరుస్తూ ఒక రత్నం కనిపించింది. ఈ అమూల్య రత్నం ఇక్కడికి ఎలా వచ్చిందా అని అనుకుంటూ దాన్ని తీసుకున్నాను. కొంత దూరం వెళ్ళాను. అక్కడొక గుడి కనిపించింది. ఆ గుడిలోకి వెళ్ళాను. అక్కడ ఒక బ్రాహ్మణుడు అనేక మంది కుమారులతో కూర్చొని ఉన్నాడు.
అతని ముఖంలో దీనత్వం కనిపిస్తూ ఉన్నది. ఏదో కష్టాలలో ఉన్నట్లు ఉన్నాడు. అయ్యా, మీరెవరు? ఈ పిల్లలతో ఇక్కడ ఎందుకు ఉన్నారు అని అడిగాను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అయ్యా, వీళ్ళు తల్లి లేని పిల్లలు. వీళ్లకు వీళ్లను పోషించడానికి నా దగ్గర ఆస్తి ఏమీ లేదు. కనీసం ఉండడానికి ఇల్లు కూడా లేదు. బిచ్చం ఎత్తుకొని ఈ బిడ్డలను పోషించుకుంటూ ఈ గుడిలో ఉన్నాను అని చెప్పాడు. నేను మళ్ళీ, ఈ కోనలో ఈ సైన్యం విడిసి ఉన్నది, అది ఏ దేశపు రాజు సైన్యం? ఆ రాజు పేరేమిటి? ఇక్కడికి ఏం పని మీద సైన్యం తెచ్చాడు అని ప్రశ్నించాను. దానికి ఆ బ్రాహ్మణుడు, లాటదేశపు రాజు మత్తపాలుడనేవాడు ఈ దేశం ఏలే వీరకేతుని కుమార్తె వామలోచన అనే కన్య అందచందాలు విని ఆమెను వలచాడు. ఆమెను తనకిచ్చి పెళ్లి చెయ్యమని అడిగాడు. అందుకు వీరకేతుడు ఒప్పుకోలేదు. మత్తపాలుడు ఆగ్రహంతో వీరకేతుని రాజధాని అయిన పాటలీపుత్రాన్ని ముట్టడించాడు. అప్పుడు వీరకేతుడు భయపడి చేసేదేమీ లేక తన కుమార్తెను మత్తపాలుడికి అప్పగించాడు. లాట దేశాధిపతి కన్యతో తన నగరానికి వెళుతూ మార్గమధ్యంలో ఈ అడవిలో విడిది చేశాడు. కన్యా రక్షణార్థం వెంట వస్తున్న వీరకేతుని మంత్రి మానపాలుడు కూడా సైన్యంతో మరొక చోట విడిసి ఉన్నాడు. తన రాజుకు జరిగిన అవమానం మనసులో పెట్టుకుని మత్తపాలుడికి ప్రతీకారం చెయ్యాలి అన్న తలంపుతో సమయం కోసం నిరీక్షిస్తున్నాడు అని ఆ కథంతా వినిపించాడు. ఆ బ్రాహ్మణుని పేదరికం, అతని అవస్థ ఇదంతా చూసి నా మనసు కరిగింది. అతడు యోగ్యుడు అని నాకు తోచింది. వెంటనే నా దగ్గర ఉన్న అమూల్య రత్నం ఆ బ్రాహ్మణుడికి ఇచ్చివేశాను. అతను చాలా సంతోషించాడు, నన్ను దీవించాడు. తరువాత తన బిడ్డలను వెంట పెట్టుకొని ఎక్కడికో వెళ్ళిపోయాడు. నేను ప్రయాణ బడలికతో ఆ గుడిలోనే పడుకొని నిద్రపోయాను. నేను అలా గాఢ నిద్రలో ఉండగా కొందరు రాజభటులు కత్తులు కటారులతో అక్కడికి వచ్చారు. ఏడిరా ఏడి, ఎక్కడ అని కేకలు పెడుతూ గుడిలోకి వచ్చారు. వారి అరుపులకు నేను త్రుళ్ళిపడి లేచాను. చూద్దును కదా, నేను రత్నం ఇచ్చిన ముసలి బ్రాహ్మణుణ్ణి రాజభటులు పెడరెక్కలు విరిచి కట్టివేసి ఉన్నారు. కొందరు విచ్చుకత్తులు పట్టుకొని ఝళిపిస్తున్నారు. కొందరు కొరడాలతో అతన్ని చావమోదుతున్నారు. పాపం, అతని ఒళ్ళంతా దెబ్బలతో గదుములు కట్టింది. అతను ఆ బాధకు తట్టుకోలేక లబోదిబోమంటున్నాడు. నన్ను చూడగానే ఇదిగో ఇతనే అని నన్ను చూపించాడు. అప్పుడు వెంటనే రాజభటులు ఆ బ్రాహ్మణుణ్ణి విడిచిపెట్టి నన్ను పట్టుకున్నారు. చేతులకు సంకెళ్ళు వేశారు. నేను ఆ దొంగను కానని నేను దొంగను కానని చెప్పాను. ఆ రత్నం నాకు దొరికిన విధం ఎరిగించాను. వాళ్ళు నా మాటలు నమ్మలేదు. ఒరి, రాజధనం దొంగిలించి ఏమీ ఎరగని నంగనాచిలా గుడిలో పడుకున్నావా? నిజం చెప్పు. తక్కిన ధనమంతా ఎక్కడ దాచావు? చెప్పకపోతే నీ ఒళ్ళు చీల్చివేస్తాం అని వారు నన్ను నానా విధాలా హింసించడం మొదలుపెట్టారు. నేను ఏమీ చేయలేక పాలుపోక ఆ కథలన్నీ నా బా నా బాధలన్నీ భరి వాళ్ళు పెట్టే బాధలన్నీ భరించాను. చివరకు వాళ్ళు నన్ను తమ గుడారానికి లాక్కొని పోయారు. అక్కడ చెరసాలలో పడవేశారు. తలుపులు బిగించి వెళ్ళిపోయారు. ఆ చెరసాలలో ఇంకా అనేక మంది నాలాగే బంధితులై ఉన్నారు. అప్పుడు నేను వారిని చూసి, మీరెవరు? ఈ చెరసాలలో ఎందుకు ఉన్నారు అని అడిగాను. అప్పుడు వారు మత్తపాలుడి కథంతా చెప్పారు. తరువాత మేము వీరకేతుడి మంత్రి అయిన మానపాలుని భటులం. ఆయన ఆజ్ఞ ప్రకారం లాటపతిని చంపడానికి రాత్రివేళ సొరంగం పెట్టి రాజు ఇంట్లో ప్రవేశించాం. కానీ అక్కడ రాజు కనిపించలేదు. అప్పుడు ధనం దోచుకొని అడవికి వచ్చాం. మరునాడు రాజభటులు అడుగుజాడలు వెతుక్కుంటూ వచ్చి మమ్మల్ని పట్టుకున్నారు. మా దగ్గరున్న దొంగ సొమ్ము స్వాధీనపరుచుకున్నారు. రాజు దగ్గరికి మమ్మల్ని తీసుకుపోయారు. మా దగ్గర పట్టుబడిన ధనంలో ఒక అమూల్య రత్నం కనిపించలేదు. దాన్ని తీసుకురాకపోతే చంపివేస్తామని చెప్పి మమ్మల్ని చెరసాలలో పడవేశారు అని తమ కథ చెప్పారు. అది విని నేను రత్నం నాకు దొరికిన సంగతి, నేను పట్టుబడడం మొదలైన నా వృత్తాంతం వారికి తెలియజేశాను. తరువాత ఆ రాత్రి వేళ నా చేతి సంకెళ్ళు ఎలాగో విరగ్గొట్టుకున్నాను. వారి సంకెళ్ళు కూడా విడదీశాను. పిమ్మట అందరం చెరసాల బద్దలు కొట్టి తప్పించుకొని బయటపడ్డాం.
వాకిట్లో ఉన్న కావలి వాళ్లతో యుద్ధం చేసి తిన్నగా మానపాలుని శిబిరం చేరుకున్నాం. రాజుకు నా కథంతా చెప్పాను. అతను విని జరిగిన దానికి విచారించి నన్ను మిక్కిలి గౌరవించాడు. మరునాడు మత్తపాలుడి భటులు కొందరు మానపాలుడి దగ్గరికి వచ్చారు. రాజా, మీ భటులు కొందరు మా రాజుగారింటికి కన్నం వేశారు. ధనమంతా దోచుకున్నారు. ఆ భటులను ధనంతో మాకు అప్పగిస్తే సరే సరే, లేకపోతే మీకు సమస్య మీకు ముప్పు వస్తుంది. మా రాజు చెప్పమన్నాడు అని పలికారు. ఆ మాటలు వినగానే మానపాలుడికి ఎక్కడ లేని కోపం వచ్చింది. ఓరి, ఇష్టం వచ్చినట్లు వాగుతున్నారు. అసలు మీ రాజు ఎవడు? వాడు నన్ను బెదిరించేంతటి వాడా? మీ చేతనైనది చేసుకోండి పొండి అని భటులను తన తన వారితో గెంటించి వేశాడు. అప్పుడు ఆ భటులు తమ రాజు వద్దకు పోయి తమకు జరిగిన అవమానం గురించి విన్నవించుకున్నారు. మానపాలుడు మదమెక్కి నానా దుర్భాషలాడాడని చెప్పారు. అది విని మత్తపాలుడు రోషంతో సైన్యాన్ని తీసుకొని మానపాలుడి పైకి యుద్ధానికి వచ్చాడు. అంతటా వారిరువురికి పెద్ద యుద్ధం జరిగింది. మానపాలుడు అంతకు మునుపే నాకు రథం, ఆయుధాలు అన్నీ ఇచ్చి తనకు తోడు రమ్మని అన్నందున నేను మానపాలుడి పక్షాన శత్రువుతో పోరాడాను. యుద్ధంలో నా బల పరాక్రమాలు ప్రదర్శించాను. మత్తపాలుడితో ఢీకొని యుద్ధం చేశాను. ఆ యుద్ధంలో మత్తపాలుడు నా చేత హతుడైనాడు. అతని సైనికులు కాలికి బుద్ధి చెప్పారు. మత్తపాలుడి ధన ధన ద్రవ్యాలన్నీ మానపాలుడి వశమైనాయి. వీరకేతుడు చారుల వల్ల ఈ విషయమంతా విన్నాడు. మానపాలుడి విజయానికి కారణభూతుడనైన నా శౌర్య పరాక్రమాలను విని సంతోషించాడు. ఒక శుభముహూర్తంలో తన కుమార్తెను నాకు ఇచ్చి పెళ్లి చేశాడు. తరువాత నాకు యువరాజ పట్టం కూడా కట్టాడు. నేను వామలోచనతో సర్వ సుఖాలు అనుభవిస్తున్నాను. రాజభోగాలన్నీ ఉన్నాయి. కానీ ఇన్ని ఉన్నా నా ప్రభువైన నీవు కనిపించనందున హృదయానికి శాంతి లేకుండా ఉన్నది. మనశ్శాంతి కోసం ఇక్కడ మహాకాళ క్షేత్రంలో మహాదేవుని సేవించే తలపుతో భార్యాసహితుడనై ఈ ప్రదేశానికి వచ్చాను. ఆ పరమేశ్వరుని కృప వల్ల తలవని తలంపుగా నీవు కనిపించావు. ఈ విధంగా సోమదత్తుడు తన కథంతా చెప్పగా రాజవాహనుడు విని పరమానందం పొందాడు. ఇంతలో అక్కడికి పుష్పోద్భవుడు వచ్చాడు. అతనిని చూసి రాజవాహనుడు, సోమదత్తుడు కూడా ఆశ్చర్యంతో ఆశ్చర్యంతో పాటు మహదానందం పొందారు. రాజవాహనుడు సోమదత్తుడికి పుష్పోద్భవ పుష్పోద్భవుడికి తన కథంతా చెప్పాడు. పిమ్మట పుష్పోద్భవుని నీవు ఎటువైపు వెళ్ళావు, నీ కథ ఏమిటి అని చెప్పమని అడిగారు రాజవాహనుడు. అప్పుడు పుష్పోద్భవుడు తన కథ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. మిగిలిన అంశాన్ని ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ధన్యవాదాలు.